అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో జొన్న దోసెలు ఎలా వేయాలో చూద్దాం. ఇవి చాలా హెల్దీ అండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చాలా పలుచగా వస్తాయి, టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ఒక గిన్నె తీసుకుని ఏదైనా ఒక గ్లాస్ కొలత తీసుకుని ఒక గ్లాసు మినపప్పుకి 2 గ్లాసులు జొన్నలు, ఇవి పచ్చ జొన్నలండి, మీరు తెల్ల జొన్నలైనా తీసుకోవచ్చు. 2 గ్లాసులు జొన్నలు తీసుకున్నాను. దీంట్లో 4 ఎండుమిర్చి వేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ బాగుంటుంది, మంచి కలర్ కూడా వస్తుంది. టీ స్పూన్తో ఒక స్పూను మెంతులు వేసి ఇవి శుభ్రంగా కడిగి 8 అవర్స్ వరకు నానబెట్టుకోవాలి. అంటే మార్నింగ్ 8కి నానబెట్టుకుంటే ఈవినింగ్ 6 కల్లా గ్రైండర్ వేసుకోవచ్చు. ఇవి 6 గంటలు నానితే సరిపోతుందండి. ఇదైతే మినప్పప్పుని నానబెట్టుకున్నాను. ఇది పొట్టు మినప్పప్పు, మీరు గుండు పప్పు అయినా తీసుకోవచ్చు. గ్లాస్ మినప్పప్పుకి 2 గ్లాసులు జొన్నలు. వీటిని కూడా శుభ్రంగా కడుక్కుని నానబెట్టుకోవాలి. ఒక 6 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. గ్రైండర్ వేసుకునే అరగంట ముందు చిన్న టీ గ్లాస్తో అటుకులు నానబెట్టుకోండి. ఇవైతే రెడ్ పోహా అంటారు. ఇవి చాలా హెల్తీ అండి. ఇవి నానబెట్టుకున్నాను. మీరు నార్మల్ పోహా నానబెట్టుకోవచ్చు. ఇవి మినప్పప్పు నానాక శుభ్రంగా కడుక్కుని నేనైతే గ్రైండర్లో వేసుకుంటున్నాను. మీరు మిక్సీలో కూడా వేసుకోవచ్చు. సెపరేట్ సెపరేట్గా వేసుకోండి, బాగా నలుగుతుంది. సరిపడా వాటర్ వేసి గ్రైండర్ వేసాను. ఇవి జొన్నల్ని మిక్సీలో వేస్తున్నానండి నేను. మిక్సీలో వేసుకుని సరిపడా వాటర్ వేసి బాగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని పప్పు నలుగుతున్న గ్రైండర్లో వేసేసుకోండి. మన చేతితో కలపకుండా సులువుగా రెండూ కలిసిపోతాయి. పప్పు బాగా నలిగినాక మాత్రమే ఇవి మిక్సీలోంచి తీసి అందులో వేయండి. మీరు మిక్సీలో వేసుకునే ఫలమైతే రెండు సెపరేట్ సెపరేట్గా వేసుకోండి. ఇంకా కొన్ని జొన్నలు ఉండిపోతే అటుకులు కలిపి మళ్ళీ మిక్సీ వేస్తున్నాను. వీటిని కూడా గ్రైండర్లో వేసేయండి. వేసేస్తే సులువుగా కలిసిపోతుంది. ఇలా ఈ విధంగా అవుతుంది. వేసుకున్నాక వీటిని నేను 2 గిన్నెల్లోకి తీసుకున్నానండి. మాకు 2 రోజులు వస్తుంది. ఒక గిన్నె ఫ్రిడ్జ్లో పెట్టాను, ఒక గిన్నె బయటే ఉంచేసాను. ఇలా రాత్రి నానబెట్టుకున్న పిండిని మార్నింగ్ లేచినప్పటికి ఇలా పులుస్తుంది పిండి. దీంట్లో సరిపడా సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోండి. వాటర్ సరిపోతే ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. దోశల పిండికి ఎలా ఉంటుందో అంత సరిపడా. నైటే వాటర్ గట్ట ఎక్కువ వేసుకుంటే ఎక్కువ పులుసు పోస్తుందని పులుపు వాసన వచ్చేస్తుంది. అందుకు తక్కువ వాటర్ వేసుకోండి. సాల్ట్ మార్నింగే వేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్ బాగా వేడైనాక కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఉల్లిపాయ వేసి రుద్దండి. దోశలు సులువుగా వస్తాయి. ఇప్పుడు మీడియం మంట పెట్టి 2 గట్టెల పిండి వేసుకుని ఇలాంటి గట్టి సహాయంతో దోశల్లా ఒత్తుకోండి. మనకు ఎంత వీలైతే అంత పలుచగా వస్తాయండి, వేసుకోవచ్చు మనం. దీనికి చుట్టూరా కొద్దిగా ఆయిల్ వేసుకోండి.
మీరు కావాలంటే ఒక సైడే కాల్చుకోవచ్చు, లేకపోతే తిరగేసుకుని రెండు సైడు కాల్చుకోవచ్చు. ఇలా మళ్ళీ పైనుంచి కొద్దిగా ఆయిల్ వేయండి. ఇవి వెయిట్ లాస్కి కూడా ఉపయోగపడతాయండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలా దీని కాంబినేషన్గా టమాటా చట్నీ ఎలా చేయాలో చూద్దాం. మీరు కూడా ట్రై చేయండి. టమాటా చట్నీ కోసం స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైనాక సిమ్లో పెట్టేయండి. ఇందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ని ఇలా స్ప్రెడ్ చేసినాక 6 ఎల్లుల్లిపాయ రేకలు ఒలిచినవి, 5-6 ఎండుమిర్చి కట్ చేసినవి వేసుకుని, 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని సిమ్లో పెట్టుకుని వేయించుకోండి. సరిపడా సాల్ట్ వేసి అర స్పూన్ పసుపు వేసి, ఇవేమి బాగా పేస్ట్లా వేగక్కర్లేదండి, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గినాక స్టవ్ ఆఫ్ చేయండి. ఇవి చల్లారినాక మిక్సీ గిన్నెలోకి తీసుకుని మూత పెట్టి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇందులో వాటర్ ఏమి యాడ్ చేయ అవసరం లేదండి, ఈ వాటరే సరిపోతుంది. టమాటాల వాటర్ ఈ విధంగా రెడీ అవుతుంది. ఇది డైరెక్ట్ ఇలాగే తినేయచ్చు, లేకపోతే పోపు వేసుకుంటే బాగుంటుంది. స్టవ్ మీద కళాయి పెట్టి 2 స్పూన్లు ఆయిల్ వేసి 4 ఎల్లుల్లిపాయ రేకలు, ఒక ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకుని, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసి టమాటా మిక్సీ వేసిన పేస్ట్ ఇందులో వేసి ఒకసారి 5 నిమిషాలు సిమ్లో పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. జొన్నల దోశలు కాంబినేషన్లో బాగుంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ తప్పకుండా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.